Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనము. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, దేవుడు మన ఎడల చూపిస్తున్నటువంటి తన ఉచితమైనటువంటి ఎంతో శ్రేష్టమైనటువంటి ప్రేమను గురించి మనతో మాట్లాడుతున్నారు. ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సొంత కడుపును పుట్టినటువంటి పిల్లలను ఏ తల్లి కూడా విడిచిపెట్టదు. అంత కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి తల్లి ఎవరూ కూడా ఉండరు. అయితే దేవుని వాక్యం అంటుంది, తన సొంత తల్లి తన యొక్క సొంత బిడ్డ మీద ఎంత ప్రేమనైతే చూపిస్తుందో దానికంటే కూడా అత్యధికముగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. కన్న తల్లి తన సొంత బిడ్డను బ్రతుకు భారంగా ఉందని, బిడ్డను పోషించడానికి కుటుంబంలో భారం ఉందని కొన్ని సంఘటనలు చూస్తుంటే ఎక్కడ పడితే అక్కడ చంటి బిడ్డలను కూడా పడేస్తుంటారు చెత్త కుప్పల్లో. అలాంటి రాతి గుండెలు కలిగినటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. కుటుంబ భారముతో పోషణ సరిగా లేక పట్టించుకోకుండా విడిచిపెట్టే తల్లులు కూడా ఉన్నారు. అయితే కన్న తల్లి ఈ లోకంలో అన్ని ప్రేమల కన్నా కూడా శ్రేష్టమైన ప్రేమ ఏంటి అని అంటే తల్లి ప్రేమ. ఆ తల్లి ప్రేమైనా ఈ లోకంలో నిన్ను ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళొచ్చు. నిన్ను ఆ తల్లి కూడా నిన్ను వదిలివేయొచ్చు. ఆ తల్లి కూడా నిన్ను కొన్ని కొన్నిసార్లు నీ హృదయాన్ని బాధ పెట్టొచ్చు. కానీ దేవుని వాక్యం అంటుంది, నీ తల్లి నిన్ను మరచినా కానీ నేను నిన్ను మరువను. ఆయన ఎంత ప్రేమించే దేవుడు అనంటే, మనము వెదకకుండానే ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చి సిలువలో నీ కొరకు ప్రాణం అర్పించి తన మహిమను నీ కొరకు దారబోసి ఆయన తన రక్తమును, పరిశుద్ధ రక్తమును నీ కొరకు చిందించి తన్ను తాను త్యాగమయ్యాడు. ఎంత ప్రేమ ఆయన చూపిస్తున్నారు జ్ఞాపకం చేసుకోనండి. అంతేకాకుండా నేను నిన్ను ఎప్పటికీ కూడా మరచిపోను అని దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు ఎంతమంది మీరున్నటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో నలిగిపోతున్నారో, ఆయన నిన్ను మరిచే దేవుడు కాదు, ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రతి క్షణము నీ చెయ్యి పట్టుకొని నీకు తోడై ఉండి నిన్ను ధైర్యం ఇచ్చి నిన్ను ముందుకు నడిపించే దేవుడు ఆయన. ఈరోజు విశ్వాసంతో ఆయన చెయ్యి పట్టుకొని మనం ముందుకు నడిచినట్లయితే ప్రతి విషయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ మనందరం పొందుకొని ప్రతి విషయంలో ముందుకు సాగిపోదుముగాక. ఆమేన్.